Hi friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే మిగిలిపోయిన అన్నంతో masala rice అండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. కారం కారంగా సూపర్గా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే బాండీలోకి ముందుగా 3 స్పూన్లు ఆయిల్ని వేడయ్యేలాగా చూసుకుందాము. దీంట్లోకి అర స్పూను జీలకర్ర కానీ షాజీరా కానీ వేసుకోవాలి. అలాగే 3 కప్పులు ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా తరుక్కొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని మొత్తం అన్నీ కూడా దోరగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. దీంట్లోకి మనం 2 రెమ్మలు పుదీనాకును వేసుకుందామండి. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే లీవ్ చేయండి. అలాగే దీంట్లోకి అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసనంతా పోయేదాకా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూను ఉప్పుని, అలాగే అర స్పూను కారాన్ని, అర స్పూను ధనియాల పొడిని, అర స్పూను జీలకర్ర పొడిని, అలాగే పావు స్పూను గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మన ఇంట్లో మిగిలిపోయిన అన్నాన్ని ఒక కప్పు పొడి పొడిలాడేలాగా చేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. దీని మొత్తాన్ని 2 నిమిషాలు ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసేసుకుందాం. స్పైసీ స్పైసీ కారం కారంగా masala rice తయారైపోయింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్ని మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.